ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి పాదారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరాం. డాక్టర్ జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి పుస్తక పఠనం తరువాయి భాగం. మనం ముందు భాగంలో భీమ్సేన్ అనే భక్తుడు తన భార్యకి ప్రసవం కాలేదని చెప్పేసినని కొన్ని మైళ్ళ దూరంలో ఉన్న ప్రాథమిక హాస్పిటల్ ఆరోగ్య కేంద్రానికి తీసుకుని వెళ్తారు. తర్వాత స్వామివారిని ఏ విధంగా కాపాడారో తెలుసుకుందాం. ఆశ వదిలిపెట్టక ఒక అద్దె కారులో ఆమెను మరో పద్నాలుగు మైళ్ళు ప్రయాణం చేయించి జిల్లా ఆసుపత్రికి చేర్చాము. ఆరుగురు శస్త్రవైద్య నిపుణులు ఆమెను పరీక్షించి ఎక్స్రే తీశారు. అందులో గర్భంలో శిశువు మరణించిందని తెలిసింది. తల్లి బ్రతకాలంటే శస్త్రచికిత్స చేసి మృత శిశువుని బయటికి తీయాలి. శస్త్రచికిత్స చేయడానికి అవసరమైన శారీరక దారుఢ్యం రోగికి లేదు. మీది మిక్కిలి ధనుర్వాతం కూడా రావచ్చునని మీనమేషాలు లెక్క పెట్టసాగారు వైద్యులు. నేను మాత్రం ఇదేమి పెద్దగా పట్టించుకోలేదు. దాదాపు మూడు రోజులు వారు రోగికి శరీర దారుఢ్యం కలిగించడానికి ప్రయత్నించారు. నేను వార్డు బయట ఒక బల్లపై కూర్చొని బాబావారిని ప్రార్థిస్తున్నాను. నాలో నేను, హే భగవాన్, నేను తెలిసి ఎలాంటి పాపము చేయలేదు. అబద్ధాలు చెప్పటం నాకు అలవాటు లేదు. మరొకరి బాధ కలిగించడము నాకు తెలియదు. నేనెవర్నీ మోసగించలేదు. అయినా నాకు కలగబోయే శిశువు మరణించింది. నా భార్య అవసాన దశలో ఉంది. నా భార్య మరణించిన పక్షంలో నేను సత్యవాక్పరి పాలనకు, నిజాయితీకి ఎట్టి విలువ లేదని తెలిసి నేనెందుకు నిజాయితీగా ఉండాలి? నేను కూడా మా గ్రామస్తులతో పాటు ఒక నేరస్తునిగా మారిపోతాను. ఇంకా ఇంటికి తిరిగి వెళ్ళే ప్రశ్నే లేదు అనుకుని నేను శవాన్ని ఎలా దహనం చేయాలా అని ఆలోచిస్తూ ఆ రాత్రి గడపసాగాను. తెల్లవారుజామున ఒక నర్సు వచ్చి నిద్రపోతున్న నన్ను లేపి నా భార్య ఆరోగ్యంగా ఉన్న మగ శిశువుకు జన్మనిచ్చిందని తెలియజేసింది. అక్కడ డ్యూటీలో ఉన్న వైద్యుని ఆశ్చర్యానికి అవధులు లేవు. ఆయన నాతో, భీమసేన్, రోగనిర్ణయ విధానంలో పొరపాటు జరగవచ్చు, కానీ ఎక్స్రే ఫోటో చూపించినది తప్పవడానికి వీలు లేదే. అందులో శిశువు పూర్తిగా కుళ్ళిపోయినట్టు స్పష్టంగా కనపడింది. పైగా గర్భంలోని శిశువు ఉన్న పరిస్థితిని బట్టి సాధారణ ప్రసవం జరగడానికి అవకాశమే లేదు. శిశువును బయటికి తీయడానికి శస్త్రచికిత్స చేసే తీరాలి. కానీ ఇవన్నీ అబద్ధం చేస్తూ మీ ఆవిడ చక్కని బిడ్డను కన్నది అని తమ వైద్య శాస్త్ర విజ్ఞానపు అసమర్థతను బయటపెట్టాడు. కొద్ది రోజుల తర్వాత నేను నా భార్యను నా స్వగ్రామం తీసుకుని వచ్చాను. మేము ఊరిలో అడుగు పెట్టగానే ఊహించలేని స్వాగత సన్నాహాలు, మెప్పుదలలు మాకేర్పాటు చేశారు మా గ్రామస్తులు.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయే ఈ మహిమాన్విత సంఘటనకు మూలమని మా గ్రామస్తులకందరికీ తెలిసిపోయింది. నేను బాబావారిని దర్శించి నా కృతజ్ఞతలు తెలుపుకోవాలనుకున్నాను. నా భార్య నగలలో ఒక దానిని అమ్మగా మూడు వందల ఎనభై రూపాయలు వస్తే దానిని నా స్నేహితుడికి ఇచ్చిన నూరు రూపాయలు తీసుకొని కలకత్తా వెళ్ళాను. అక్కడ మద్రాసుకు టికెట్ తీసుకుని రైలు ఎక్కాను. నాకు కూచ్ బిహారీ మాండలికం తప్ప మరే భాష రాదు. అయినా రైల్లో ఒక టికెట్టు కలెక్టరు నా గమ్యస్థానం గురించి తెలుసుకుని నా టికెట్టుకు బెంగళూరుకు పొడిగించి అవసరమైన ఛార్జీ తీసుకున్నాడు. మొత్తం మీద బెంగళూరు నుండి పుట్టపర్తికి చేరాను. ఆ చేరటం కేవలం బాబావారి అనుగ్రహ ఫలితమనే చెప్పాలి. నేను చేరేసరికి ప్రశాంతి నిలయం దాదాపు యాభై వేల మంది భక్తులతో భగవాన్ బాబావారి జన్మదినోత్సవ సంభ్రమంలో మునిగి తేలుతున్నది. జన్మదినోత్సవంతో పాటు అఖిల భారత సమావేశమేదో కూడా జరుగుచున్నది. నేను ఈ సందేహంలో దారి తెన్ను తెలియక కొట్టుమిట్టాడసాగాను. భగవాన్ని చూడటానికి, వారితో మాట్లాడటానికి సహాయం చేసే ఏ వ్యక్తి కనబడలేదు. ఒక్కసారి వారి పాదాలపై పడి వారు నాకు నచ్చిన సహాయానికి కృతజ్ఞత తెలుపుకుందామనుకుంటే సాధ్యమే కాలేదు. నా మనస్సులో, బాబా, నేను తిరిగి నీ సాన్నిధ్యంలోకి రావటం అసాధ్యం. నీతో మాట్లాడగలనన్న ఆశతో ఇంత దూరం వచ్చాను. తీరా చూస్తే ఇక్కడ నీ దర్శన భాగ్యం లభించటం కూడా కష్టంగా ఉంది అని చింతించసాగాను. రెండో రోజు నా జీవితంలో మరపురాని సుదినం. నేను దిగాలుగా మందిరం తూర్పు గేటు దగ్గర కూర్చొని పరధ్యానంలో పడిపోయాను. ఇంతలో ఒక సేవాదళ సభ్యుడు, భీమ్సేన్ అంటే మీరేనా అని నన్ను అడిగారు. నేను తేరుకొని అవునండి అన్నాను. మిమ్మల్ని బాబా పిలుస్తున్నారు అన్న మాట విని ఒక్క ఉదుటున మందిరంలోకి వడివడిగా నడిచి ఇంటర్వ్యూ గదిలోకి అడుగుపెట్టాను. ఏమ్మా, నీకేలా ఈ భయం? నీ పుత్రుణ్ణి ఆసుపత్రిలో నేను రక్షించలేదా? అప్పుడు డాక్టర్లు ఏమన్నారు? బాబావారు నా దిశగా సూటిగా చూస్తూ మాట్లాడిన మొదటి ప్రశ్న అది. తర్వాత బాబావారు ఎనలేని పోల్చటానికి అతీతమైన వాత్సల్యంతో సీత యొక్క అనన్య విశ్వాసం రాముని ఎట్లు లంకకు రప్పించి రావణవధకు కారణమైందో వివరించి అటువంటి అచంచల విశ్వాసమే మానవునికి రక్ష అని వర్ణించారు. సంతోషంగా ఉండు, ఇంటికి పోయి మూడు సంవత్సరాల తర్వాత తిరిగిరా అన్నారు. బాబావారి పాదపద్మములకు ముందు మోకరిల్లి తనివి తీరా సేవించాను. మా గ్రామస్తులు బాబావారి మహిమను కొద్ది కొద్దిగా అర్థం చేసుకొనసాగారు. భజన మా గ్రామస్తుల దైనందిన జీవితంలో ఒక భాగమైపోయింది. గ్రామస్తులలో అనూహ్యమైన రీతిలో మార్పు వచ్చింది. దొంగతనాలు, జూదపు ఆటలు, మద్యపానం, చివరకు పొగ త్రాగటం కూడా క్రమంగా వదిలిపెడుతూ వచ్చారు. శ్రీ సత్యసాయి సేవా సమితి ప్రారంభించాము. మా ఊరిలో దొంగతనం చేస్తే పైనుంచి వచ్చే బందుపోటు దొంగలకు విపరీతమైన నష్టం, దురదృష్టం కలుగుతుందని గట్టి నమ్మకం ఏర్పడిపోయింది.
సరిహద్దు అవతలి వారు కొందరు దేశం, కులం, మతం అడ్డంకులు విడిచిపెట్టి మా భజనలలో పాల్గొని మానవత్వం పెంచుకుంటున్నారు అని ముగించారు భీమ్సేన్. రెండు వేల మూడవ సంవత్సరంలో ఒకసారి పుట్టపర్తి జనరల్ హాస్పిటల్కి ఒక స్త్రీ నెలల నుండి పూర్ణ గర్భిణిగా వైద్యానికి వచ్చింది. స్కానింగ్ చేసి చూస్తే కడుపు లోపల బిడ్డ చనిపోయి ఉన్నట్లు, తల్లికి కూడా ఆపద ఉన్నట్లు కనిపించింది. హాస్పిటల్లో ఇన్ఛార్జ్ అయిన డాక్టర్ అల్ రజా సూచన మేరకు మరొక సోనోగ్రాఫ్ తీయిస్తే అందులో కూడా ఇదే రిపోర్టు వచ్చింది. ఆ సమయంలో డాక్టర్ గాడియా అక్కడే ఉన్నారు. వారంతా ఆ కేసు గురించి చర్చిస్తుండగా అక్కడే ఉన్న ఒక నర్సు ఈ విషయం గురించి స్వామికి ఎందుకు చెప్పకూడదు అన్నది. అందువల్ల డాక్టర్ అల్ రజా వెంటనే వెళ్ళి స్వామితో ఈ కేసు గురించి చెప్పారు. స్వామి మూడు ప్యాకెట్లు విభూది సృష్టించి వాటిని డాక్టర్ అల్ రజాకు ఇస్తూ ఒక పొట్లంలోని విభూతి కొద్దిగా ఆ స్త్రీ గర్భిణీ స్త్రీ నోట్లో వేసి మిగతాది ఆమె పొట్టపై రాయండి. ఆమెకు ప్రసవం అయిన తర్వాత బిడ్డ పుట్టగానే బొడ్డు కోసే ముందు రెండవ పొట్లంలోని విభూది కొద్దిగా బిడ్డ నోట్లో వేయండి, ఇది చాలా ముఖ్యం అని చెప్పారు. మరి మూడవ పొట్లం విభూతి ఎవరికి స్వామి అని డాక్టర్ గారు స్వామిని అడిగారు. అప్పుడు స్వామి ఆ మూడవ పొట్లము ఈ విషయం స్వామికి చెప్పమని అన్నదే ఆ నర్సుకి ఇవ్వండి అని అన్నారు. ఆ గర్భిణీ స్త్రీకి సుఖంగా ప్రసవమయ్యింది. బిడ్డ ఎంతో అందంగా ఉన్నది. అందరూ ఆ పాపను చూడాలని ఉత్సాహం చూపిస్తుంటే నర్సులు ఆ పాపను అన్ని వార్డులలోకి తిప్పి అందరికీ చూపించారు. హాస్పిటల్ స్టాఫు ఆ పాపకి మిరకిల్ బేబీ అని పేరు పెట్టారు. శ్రీకృష్ణుడు ద్వారకలో ఉంటున్న రోజులలో మిథిలా నగరాన్ని నిమి వంశీయుడైన బహుళాశ్వుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవారు. ఆయన కృష్ణభక్తుడు. అదే నగరంలో ఆ రోజులలో శృతదేవుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు నిరంతరం శ్రీకృష్ణుణ్ణి స్మరించుకుంటూ ఉత్తముడుగా జీవిస్తూ ఆనందంగా ఉండేవాడు. బహుళాశ్వుడు ద్వారకకు వెళ్ళినప్పుడల్లా శ్రీకృష్ణుణ్ణి తమ మిథిలా నగరం విచ్చేయవలసిందని ప్రార్థిస్తూ ఉండేవాడు. కురుక్షేత్ర యుద్ధం అయిన తరువాత శ్రీకృష్ణుడు ఒకసారి వ్యాస నారదాది మహర్షులతో సహా మిథిలా నగరానికి విచ్చేశాడు. తన నగరానికి బలరామకృష్ణుల దయతో వచ్చారని తెలుసుకొని మిథిలాధిపతి అయిన బహుళాశ్వుడు భక్తితో వారికి స్వాగతం పలికి విద్యుక్తంగా పూజించి చక్కని ఏర్పాట్లు చేశాడు. ఆనాడు తన అంతఃపురంలోనే ఆతిథ్యం స్వీకరించుమని శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించాడు. అతని ఆనందం కలిగించే నిమిత్తం శ్రీకృష్ణుడు అందుకు అంగీకరించాడు. అంతలోనే శృతదేవుడు అక్కడికి వచ్చి అమితమైన ఆనందంతో వినయ విధేయతలతో శ్రీకృష్ణుని పాదపద్మాలను సేవింపసాగాడు. కృష్ణుడు బహుళస్వక అతిథిగా ఉండటానికి అంగీకరించిన విషయము తెలియక శృతదేవుడు కృష్ణుణ్ణి తన ఇంటికి రావలసిందని, తన ఆతిథ్యాన్ని అంగీకరించవలసిందని కోరాడు.
అతని ఆహ్వానానికి కూడా శ్రీకృష్ణుడు తన ఆమోదాన్ని తెలియపరిచాడు. శ్రీకృష్ణుడు ముందుగా తనకు మాట ఇచ్చి తర్వాత శృతదేవుణ్ణి ఆహ్వానాన్ని అంగీకరించటం బహుళాశ్వునికి ఆశ్చర్యం కలిగించింది. కానీ కృష్ణుని ఆ మాట అడగలేకపోయాడు. ఇంతలో అతిథి పూజా సమయం సమీపించింది. మహారాజు సంకోచిస్తూనే శ్రీకృష్ణుణ్ణి సమీపించాడు. ఆయన్ని, ఆయనతో ఉన్న పరివారాన్ని తన మందిరానికి రావలసిందని కోరాడు. కృష్ణుడు ప్రభృతులందరూ బయలుదేరారు. మంగళ తుర్యానాదాలతో బహుళాశ్వుడు వారిని వెంటబెట్టుకుని వెళ్ళాడు. అది చూసి శృతదేవుడు ఆశ్చర్యంతో అక్కడే నిలబడిపోయాడు. అంతలో శృతదేవుని కుమారుడొకడు పరుగు పరుగున అక్కడికి వచ్చి శ్రీకృష్ణుడు తన సహచరులందరితోటి తమ ఇంటికి వచ్చాడని, అతని గురించి అడిగాడని చెప్పాడు. ఆ మాట విన్న శృతదేవుడు విస్మితుడై బయలుదేరి మనోవేగంతో తన నివాసం చేరుకున్నాడు. ఇక్కడ బహుళాశ్వుడు తన అతిథులందరికీ ఉత్తమాసనాలు ఏ సమర్పించారు. వారి పాదాలు కడిగి ఆ పావనోదకాన్ని సకుటుంబంగా శిరస్సున ధరించాడు. గంధమాల్యాంబరాదులతో వారిని అర్చించారు. రసవత్పదార్థాలతో వారికి భోజనం పెట్టాడు. శ్రీకృష్ణుడు ఆయన పరివారము చక్కని శయ్యలపై విశ్రమించారు. అంతలో ఒక బ్రాహ్మణుడు అక్కడికి వచ్చి బహుళాశ్వుణ్ణి కలుసుకొని ప్రసంగవశాత్తు కళ్యాణప్రదుడైన శ్రీకృష్ణుణ్ణి తాను శృతదేవుని ఇంట్లో దర్శించుకొని వస్తున్నానని, శ్రీకృష్ణునకు మహర్షులకు ఆతిథ్యమిచ్చే అదృష్టం శృతదేవునికే దక్కిందని అన్నాడు. బహుళాశ్వుడు ఆ మాటలను విని ఆశ్చర్యపడి తన ఇంట విశ్రమించిన కృష్ణుణ్ణి మరొక్కమారు చూసి ఆ బ్రాహ్మణునితో సహా బయలుదేరి శృతదేవుని గృహానికి వెళ్ళాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు శృతదేవుని ఇంట్లో దర్భశయ్యపై శయనించి ఉన్నాడు. శృతదేవుడు అతని భార్యాపుత్రులు ఆయనకు పాదసేవ చేస్తున్నారు. బహుళాశ్వుని ద్వారా శ్రీకృష్ణుని మహాద్భుత చర్యను గురించి విని శృతదేవుడు పరమానందభరితుడయ్యాడు. ఒకే సమయంలో అనేక రూపాలు ధరించటం భగవంతునికి తప్ప ఎవరికి సాధ్యమవుతుంది? శ్రీ సత్యసాయినాథునితో చిన్నప్పుడు బుక్కపట్నంలో కలిసి చదువుకున్న మిత్రులు హాస్పిటల్లో ఉంటున్నారు. తర్వాతి కాలంలో తమ మిత్రుడు సత్యనారాయణ గొప్ప శక్తి సంపన్నుడు, మహిమాన్వితుడు అయ్యాడని విని వారంతా పుట్టపర్తికి వచ్చి భగవాన్ బాబాను సందర్శించుకొని వెళ్ళారు. ఆ తర్వాత ఒక సంవత్సరానికి అంటే పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఒకనాటి సాయంత్రము శ్రీ సత్యసాయి ఎద్దుల బండిలో హాస్పిటల్లో వారింటికి వెళ్ళారు. ఇంటి ముందు నిలిచిన బండిలో నుంచి సత్యసాయి దిగగానే ఆ బాలుర ఆనందానికి హద్దు లేకపోయింది. సత్యం ఆ రాత్రి కూడా అక్కడే ఉండి ఆ బాలురతోటే కులాసాగా గడిపాడు. ఒక పడకపైనే సత్యాన్ని మధ్యలో ఉంచుకొని చెరియొక పక్కన మిత్రులిద్దరూ పడుకొని చిన్ననాటి ముచ్చటలు అనేకం చెప్పుకుంటూ నవ్వుతూ పరిహాసం చేసుకుంటూ గడిపారు.
మరునాడు తెల్లవారగానే సత్యసాయికి తల్లంటి పండుగ చేయాలని ఆ బాలుర తల్లి ఎంతో ఉత్సాహపడింది. తెల్లవారింది. పడక మీద బాబా లేరు. ఏమిటి వింత అని వారు విచారిస్తే ఆనాడు కానీ ముందు రోజు కానీ బాబా పుట్టపర్తిని విడిచి ఎక్కడకు వెళ్ళలేదని తెలిసింది. ప్రశాంతి నిలయంలో దసరా ఉత్సవాలు జరుగుతున్న రోజులవి. భగవాన్ బాబా పేద ప్రజానీకానికి ఉచితంగా వస్త్రాలు పంచిపెట్టడానికి సంకల్పించారు. ఆ ముందు రోజు భజన హాలులో ఒక పది పన్నెండు మంది కూర్చొని కత్తెరలు తీసుకుని రెండుగా కలిసి ఉన్న దోవతులను మధ్యకు కత్తెరతో కత్తిరిస్తున్నారు. స్వామికి ఎదురుగా మద్రాసుకు చెందిన పార్థసారథి అనే భక్తుడు కూర్చొని ఉన్నాడు. స్వామి ఒక్కసారిగా తలెత్తి అతని వైపు చూసి, పార్థసారథి, నేను ఇక్కడ కూర్చొని కత్తెరతో దోవతులు కత్తిరిస్తున్నాను అనుకుంటున్నావు కదూ? ఇంతకు ముందు క్షణం వరకు నేను మద్రాసులోనే ఉన్నాను. మీ అబ్బాయి కుసున్ని కోరింత దగ్గు తలక్రిందులు చేసింది. ఇప్పుడు ప్రమాద పరిస్థితి దాటిపోయిందిలే. మీ తమ్ముడు అతన్ని వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు. భయపడకు, నేను నయం చేశాను అన్నారు. ఆ మాటలు విన్న పార్థసారథి నిశ్చేష్టుడయ్యాడు. తర్వాత విషయంలోని యథార్థ్యం ఆయనకు తెలిసింది. భగవాన్ శ్రీ సత్యసాయి సర్వాంతర్యామి అని ఈ సన్నివేశం వల్ల తెలుస్తుంది. సుమారుగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సంవత్సర ప్రాంతాలలో జరిగిన సంఘటన ఇది. ప్రశాంతి నిలయంలో వచ్చిన భక్తులు నివసించటానికి పెద్దగా భవన సముదాయము ఇంకా అప్పటికి ఏర్పడలేదు. స్వామిని దర్శించటానికి వచ్చిన భక్తుల కుటుంబాలు చెట్ల క్రింద ఉంటూ అక్కడే వంటలు చేసుకుంటూ స్వామిని సందర్శిస్తూ ఉండేవారు. స్వామి మేడ మీద గది నుంచి క్రిందకు వచ్చినప్పుడల్లా రోజుకు సుమారు ఆరు ఏడు పర్యాయాలు భక్తులకు దర్శనం అనుగ్రహించేవారు. ఆ వచ్చినప్పుడు భక్తుల యోగక్షేమాలను కనుక్కొని భోజనం చేశారా లేదా అని కూడా అడిగి తెలుసుకుంటూ ఉండేవారు. ఆ రోజుల్లో అనకాపల్లి స్టేట్ బ్యాంకులో సీనియర్ క్లర్కుగా పనిచేస్తున్న సన్యాసిరాజు గారి తమ కుటుంబంతో సహా వచ్చారు. వారి అమ్మాయికి తరచుగా మూర్ఛలు వస్తుండేవి. అందువల్ల స్వామికి చూపించి ఆరోగ్యం పొందాలని వారి సంకల్పం. సన్యాసి రాజుగారు భార్య కూతుళ్లతో ప్రశాంతి నిలయం వచ్చారు. స్వామిని సందర్శించి తన కుమార్తె విషయం విన్నవించారు. వెయిట్ వెయిట్ అన్నారు స్వామి. ఆయన ఆఫీసుకు సెలవు పెట్టింది పదిహేను రోజులు. ఆ పదిహేను రోజులు పూర్తి కావస్తున్నాయి. ఎప్పుడు అడిగినా స్వామి వెయిట్ వెయిట్ అంటున్నారు. పోనీ వెళ్ళమనటం లేదు. రాజుగారికి ఏమి చేయాలో తోచలేదు. సరే బాబా ఉండమంటున్నారు కదా, సరే ఉందామనుకున్నారు. నెల అయింది, నెల పదిహేను రోజులైంది, రెండు నెలలైంది. స్వామి వెయిట్ వెయిట్ అంటున్నారు. ఇక ఆయన ఉద్యోగం మీద ఆశ వదులుకున్నాడు. స్వామిని కాదని ఎలా వెళ్ళడం? సరే అనుకుని అక్కడే ఉన్నారు. ఆ రోజులలో టెలిగ్రామ్ పంపించే సదుపాయం ఏమీ లేదు. అప్పటికి రెండు నెలల పదిహేను రోజులైంది.
ఒకరోజు స్వామి ఇంటర్వ్యూకి పిలిచారు. విభూతిని సృష్టించి వారి అమ్మాయి నోట్లో వేశారు. కొంచెం విభూతి ఒంటికి రాయమన్నారు. ఇక నుంచి అమ్మాయికి మూర్ఛలు రావు అన్నారు. ఇక నుంచి తనకు వస్తాయేమో మూర్ఛలు, ఉద్యోగం ఏమైపోయిందో ఏమిటో అని ఆవేదనతో ఉన్నారు సన్యాసిరాజుగారు. భగవాన్ ఆశీస్సులు తీసుకొని సన్యాసిరాజుగారు అనకాపల్లికి చేరుకున్నారు. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.